ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ తరఫున వన్ ఇయర్ ఫ్రీగా మెటీరియల్ వాళ్ళకి ఇచ్చి ఉపాధి కల్పించాం. ఈరోజు బీజేపీ వాళ్ళు చేస్తున్న చెడ్డ ప్రచారం ఏదైతే ఉందో, రతన్ రంజన్ గారి పైన ఎఫ్ఐఆర్ మేము కట్టమని చెప్పేసి అని కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కట్టించాం. నిజంగా కూడా ఎంత దరిద్రం అంటే బీజేపీ వాళ్ళకి మహిళలను గౌరవించడం మాత్రం అసలే రాదు. ప్రధానమంత్రి మోదీ ఎప్పుడూ మౌనం వహిస్తాడు, ఏది మాట్లాడు. ప్రధానమంత్రి ఎట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇస్తాడు? రేపులు,
కిడ్నాప్లు, మర్డర్లు చేసిన వాళ్ళకి టికెట్లు ఇస్తారు. ఆ చేసే వాళ్ళు ఎవరో కాదు, వాళ్ళ ఎంపీలు, ఎమ్మెల్యేలు,
కార్యకర్తలు. ఈరోజు ఒక మంచి పని చేస్తున్నాం మేము అంటే మేము చేస్తున్నాం అంటున్నారు. మరి వాళ్ళు ఎప్పుడైతే ఈ శానిటరీ ప్యాడ్స్ అనేవి ఇచ్చేటప్పుడు వాళ్ళు మోదీ గారి బొమ్మ పెడితే తప్పు లేదంట, రాహుల్ గాంధీ గారి బొమ్మ, మరి అదే విధంగా ప్రియాంక గాంధీ గారి బొమ్మ పెడితే ఎట్లా తప్పు అని నేను అడుగుతున్నాను. ప్రియదర్శిని ఉడాన్ యోజన కింద మేము ఈ మిషన్స్ ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పించాం, అది వాళ్ళు చేయలేకపోయారు.